Maa Brindavanam స్వాగతం. ఇప్పుడు నేను చేసే వంట ఎగ్గు మిరియం. అంటే ఈ ఎర్రకారం, ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఎగ్స్, కొంచెం ధనియాలు, జీలకర్ర అన్నీ కలిపి పేస్ట్ లాగా చేసుకొని ఉడికించిన గుడ్లు ఆయిల్లో వేపుకోవాలి. అవి కొంచెం ఇదిగో అన్నీ మిక్స్ చేసుకున్నాను. ఇగో ఉడికించిన గుడ్లు ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అన్నీ తరిగి పెట్టుకున్నాను కదా. ఈ ఎగ్స్ వేగిన తర్వాత తీసి పెట్టుకోవాలి. ఇలా వేగడం వల్ల అవి కొంచెం చుట్టూ ఉన్న లేయరు కొంచెం టేస్టీ టేస్టీగా బాగుండిద్ది, అందుకే చెప్తున్నాను. ఇప్పుడు పోపు వేసుకోవాలి కొంచెం. పోపులో ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చెనపప్పు, అది ఆ గ్రేవీలో అక్కడక్కడ తగులుతుంటే బాగుండిద్ది. పోపులో కరివేపాకు, ఆ మిగిలిన ఉల్లిపాయలు కూడా వేసుకొని అవి కూడా కొంచెం ద్వారగా ఏగనివ్వాలి. ఈ కారంలో ఎండుమిర్చి, చిన్నుల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, ఉప్పు, కొంచెం ధనియాలు, జీలకర్ర వేసి అన్నీ మిక్సీ పెట్టి పెట్టుకున్నాను. కానీ చాలామంది పొడి కారం కూడా చేస్తారు. అంటే ఉల్లిపాయ వేయరు దీంట్లో, ఉల్లిపాయలన్నీ అట్ట కట్ చేసేసుకుంటారు. ఉల్లిపాయ లేకుండా ఎండు కొబ్బరి వేసుకొని పొడిలాగా వస్తుంది. ఆ పొడి వేసుకొని చేసుకున్నా కూడా బాగానే ఉండిద్ది. ఇది కొంచెం తడి కారం, అదే ఉల్లిపాయలు వేసాను కదా, అది పేస్ట్ లాగా వచ్చింది. ఇది కూడా బాగానే ఉండిద్ది. ఈ కారం ఉంది కదా ఇందులో అడుగంటిద్ది, అందుకే ఎక్కువసేపు కలుపుతూ ఉన్నాను. అడుగంటకుండా ఈ బాండల్లోనే అయితే నాకు ఇష్టము, ఎందుకంటే పెద్దగా అడుగంటదు. సిమ్లో పెట్టుకొని ఇలా వేపుకోవాలి. బాగా దగ్గరకు వచ్చింది కదా కారం. ఇదిగో ఈ ఎగ్స్ హాఫ్ హాఫ్ చేసుకున్నాను. ఈ కారం బాగా పచ్చివాసన పోయేదాకా వేగింది కదా. ఇప్పుడు హాఫ్ హాఫ్ ఎగ్స్ వచ్చి ఈ కారానికి అడుగును బోళ్ళేస్తే చూడండి, మీకు నచ్చినా నచ్చకపోయినా చూడండి, లైక్ చేయండి. అప్పుడప్పుడు ఇలాంటి వంటలు చూస్తున్నాండి. ఆల్మోస్ట్ వేగినట్టే. ఇప్పుడు ఇదిగో ఈ ఎగ్స్ ఇలా బాయిల్ వేసుకొని అన్నీ ఆ కారంలో ఉన్న ఆయిల్ కొంచెం వీటి కిందకు వచ్చి లోపల కూడా ఏగిద్ది కదా, కొంచెం బాగుండిద్ది. ఈ కారం అంతా దాని మీద పూసినట్లు పెట్టి కొద్దిసేపు ఒక 2 మినిట్స్ మగ్గనిస్తే ఆ ఎగ్గుకంతా కారం ఉప్పు అన్నీ పట్టి బాగుండిద్ది టేస్టు.
మూత పెట్టి మగ్గించుకోవాలి. 1 to 3 minutes అయిపోయింది. ఆయిల్ పైకి వస్తుంది కదా, అయిపోయినట్టే. మగ్గినాయి బాగా. ఇంక బౌల్లోకి తీసుకొని మనం కట్ చేసాం కదా, ఇడిపోతాయి అని ఏం భయపడలేదు, ఇడిపోవు. ఎందుకంటే వెనకాల కూడా వేగినాయి కదా బాగా, అలాగే ఉంటాయి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వడ్డించుకొని తింటే ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా ఉంది. ఇదిగో అన్నంలో వడ్డించుకుంటున్నాను. టేస్ట్ చేసి చెప్తాను మీకు. ఇది ఏంటంటే ఈ కారం మిశ్రమం ఉంది కదా, ఆ గ్రేవీ కొంచెం కలుపుకున్న ఎక్కువ అన్నం కలిసిద్ది. నాకు బాగా చెమటలు వస్తున్నాయి. ఇదిగో ప్రశాంతంగా కూర్చొని టేస్ట్ చేసి చెప్తాను మీకు. నిజంగా బాగానే కుదిరింది అనుకుంటున్నాను. నాకైతే నచ్చింది. వేడివేడిగా బాగుంది, సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.